అన్ని నిబంధనలు తొంగలోకి తొక్కి భారత్ పై దాడులతో రెచ్చిపోతున్న పాకిస్తాన్ కు ఇండియన్ ఆర్మీ గట్టి బుద్ధి చెప్తుంది. నిన్నటి నుంచి పాకిస్తాన్ క్షిపణి, డ్రోన్ దాడులను భారత్ తిప్పికొడుతుంది. ఈ క్రమంలో ఇవాళ రక్షణ శాఖ మంత్రి Rajnath Singh Chief of Defence Staff Anil Chauhan తో త్రివిధ దళాధిపతులతో సమావేశమయ్యారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం పరిణామాలపై ఈ భేటీలో చర్చించారు. Army chief general Upendra Dwivedi, నౌకాదళ చీఫ్ అడ్మిరల్ దినేష్ కే త్రిపాఠి, వైమానిక దళాధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ ప్రీత్ సింగ్లు హాజరై ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ క్రమంలో ఇండియన్ ఆర్మీని మరింత దృఢంగా తయారు చేసేందుకు అవసరమైతే టెరిటోరియల్ ఆర్మీని రంగంలోకి దించాలని ఇవాళ కేంద్రం ఆర్మీ చీఫ్ కు అధికారాలు ఇచ్చింది. భారత్ పాక్ మధ్య నెలకొన్న టెన్షన్ వాతావరణం నేపథ్యంలో ఆర్మీ చీఫ్ అధికారాలను వివరిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. టెరిటోరియల్ ఆర్మీలోని అందరూ అధికారులను నమోదు చేసుకున్న సిబ్బందిని పిలవడానికి అధికారం కల్పిస్తూ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. దేశం క్లిష్ట పరిస్థితులు ఎదురైనప్పుడు భారత ఆర్మీతో కలిసి ప్రత్యర్థితో తలపడేందుకు టెరిటోరియల్ ఆర్మీ సిద్ధంగా ఉంటుంది. ఇందులో సిబ్బంది అధికారులకు రెగ్యులర్ ఆర్మీ తరహాలోనే ట్రైనింగ్ ఇస్తారు. వీరంతా బయట ఉద్యోగాలు చేసుకుంటూనే స్వచ్ఛందంగా ఆర్మీతో పనిచేస్తుంటారు. ఇందులో కనీస అర్హత సర్వీస్ పూర్తి చేసిన వారికి పింఛన్తో పాటు ఇతర ప్రయోజనాలు అందిస్తారు. పంతొమ్మిది వందల అరవై రెండు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధాల్లో భారత సైన్యంతో కలిసి ఈ టెరిటోరియల్ ఆర్మీ పనిచేశారు. అందులో ఇప్పటికిప్పుడు పద్నాలుగు టెరిటోరియల్ ఆర్మీ బెటాలియన్లు విధుల్లోకి తక్షణమే రప్పించాలని నిర్ణయించారు. పార్ట్ టైం వాలంటీర్లతో కూడిన మిలిటరీ రిజర్వ్ ఫోర్స్, ఇందులో అధికారులు, జూనియర్ కమిషనర్ ఆఫీసర్లు, నాన్ కమిషనర్ ఆఫీసర్లు, ఇతర సిబ్బంది ఉంటారు. వీరు భారత సైన్యంలోని వారితో సమానమైన ర్యాంకులను కలిగి ఉంటూనే సమాజంలో తమ పనులు తాము చేసుకుంటారు. టెరిటోరియల్ ఆర్మీలో చాలా మంది ప్రముఖులు, సెలబ్రిటీలు ఉన్నారు. టీమిండియా మాజీ క్రికెటర్ సచిన్ టెండూల్కర్, టీమిండియా మాజీ కెప్టెన్ ఎంఎస్ ధోని, మాజీ captain Kapil Dev, shooter Abhinav Bindra, Anurag Thakur, Sachin Pilot, Malayalam actor Mohanlal, Nana Patekar తదితరులు ఈ టెరిటోరియల్ ఆర్మీలో ఉన్నారు. ఇందులో ఎంఎస్ ధోని లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో నూట ఆరు ఏటీఏ బెటాలియన్ పారాషూట్ రెజిమెంట్ లో ఉండగా, సచిన్ టెండూల్కర్ భారత వైమానిక దళంలో గ్రూప్ కెప్టెన్ గా ఉన్నారు. అయితే దేశ రక్షణలో టెరిటోరియల్ ఆర్మీ పాత్ర ముఖ్యమైనది. ఈ నేపథ్యంలో ధోని, సచిన్ వంటి క్రికెటర్లను యుద్ధానికి పంపితే వారి పాత్ర కూడా ముఖ్యమైనది కావచ్చు. కానీ అది పూర్తిగా సైన్యం అవసరాలపై ఆధారపడి ఉంటుంది. గతంలో భారత స్టార్ క్రికెటర్ హేము అధికారి రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొన్నారు. ఆ సమయంలో అతనికి లెఫ్టినెంట్ కల్నల్ హోదా లభించింది.